Hello everyone, welcome to Madeena Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. సో ఇవాళ మన టాపిక్ వచ్చేసి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అని చెప్పొచ్చండి. పూర్వకాలం రాజుల గురించి ఇప్పుడు చెప్తున్నానమాట. సో అంతా కాదు కానీ ఒక రాజు తన కూతురికి శృంగారం అంటే ఏంటో తెలియకుండానే పెళ్లి చేశాడనమాట. అలా చేసిన తర్వాత ఏమైంది, ఆ అమ్మాయికి శృంగారం గురించి తెలియదు అని తెలుసుకున్న ఈ రాజు ఆ అమ్మాయికి ఎలా నేర్పించాడు అనేది మొత్తం కూడా ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. సో ఎంత తెలుసుకోవాలంటే వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పూర్తిగా చూడాల్సిందే. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
ఓం శక్తి దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ రామకృష్ణ సిద్ధాంతి. సమస్య మీది, పరిష్కారం మాది. భర్త పరస్త్రీ వ్యామోహం నుంచి విడిపించడానికి, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా 100% ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 7989176037.
16వ శతాబ్దంలో తమిళనాడులో ఉన్నటువంటి తిరువనంతపూర్ అన్నటువంటి ఒక ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి ఒక రాజు పేరే chinnayyan అనమాట. ఇతనికి ఎన్నో సంవత్సరాల తర్వాత ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు ఇవన్నీ నోచితేనో ఒక్క కూతురు పుట్టిందనమాట. అది కూడా చాలా సంవత్సరాల తర్వాత. ఆ కూతుర్ని ఎంతో అల్లారుముద్దుగా పెంచి పెద్ద చేశాడనమాట. ఆ అమ్మాయి పుట్టింది వాళ్లకు అనేసి ఆ ఊళ్ళో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా బంగారంతో తయారు చేయించినటువంటి మంగళసూత్రాలను కూడా పంచిపెట్టాడనమాట. కొన్ని రోజుల పాటు కొన్ని పండుగలలాగా చేశాడనమాట ఆ ఊరు మొత్తంని కూడా. అంత సంతోషపడిపోయాడనమాట ఆ అమ్మాయి పుట్టిందనేసి. అయితే ఈ అమ్మాయి పెరిగి పెద్దవుతూ ఉన్న కొద్దీ వాళ్ళ తల్లి చనిపోయిందనమాట. అంటే అనారోగ్యం వల్ల ఆ అమ్మాయికి వాళ్ళ అమ్మ చనిపోయిందనమాట. సో అమ్మ లేకపోతే కనుక పర్సనల్ విషయాలు కానీ, కొన్ని బయట నుంచి తెలుసుకోవాల్సిన విషయాలు కానీ ఇవన్నీ కూడా ఎవరు తెలియచేసే వాళ్ళు ఉండరు కదా. సో అందువల్లే ఆ అమ్మాయికి శృంగారం అంటే ఏంటో కూడా తెలీదు, అసలు పెళ్ళంటే ఏంటి, పిల్లలు ఎలా కలుగుతారు, ఇవంతా ఏది కూడా తెలియదన్నమాట. సో ఈ విషయం కూడా ఆ రాజుకు చిన్నయనికి తెలియదన్నమాట. అలా ఉంటే ఇంకా పెరిగి పెద్ద అయిన తర్వాత అందరి సలహా మేరకు ఆ అమ్మాయికి ఒక మంచి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేయాలి అనేసి నిర్ణయించుకున్నాడు. ఆ నిర్ణయం ప్రకారం ఏంటంటే ఒక మంచి గుణవంతుడైనటువంటి ఒక రాజు యొక్క కొడుక్కి ఇచ్చి ఈ అమ్మాయిని పెళ్లి చేశాడనమాట.
ఈ అమ్మాయి పేరు చంపాలి అన్నమాట. సో ఈ చంపాలిని ఒక రాజు కొడుకు ఇచ్చి పెళ్లి చేశాడు. అంతటి వరకు బాగానే ఉంది. కానీ అసలు సమస్య అనేది అప్పుడే స్టార్ట్ అయిందనమాట. ఏంటంటే ఇప్పుడు మీలో ఎవరైనా జనరల్గా మీ భార్యకి ఆ వర్క్ అంటే ఏంటో తెలీదు, అసలు శృంగారం అంటే ఏంటో తెలియకపోతే మీరేం చేస్తారు? కామన్గా అప్పట్లో అయితే ఆ రాజు 6 నెలల తర్వాత ఇంటికి పంపించారు. కానీ ఇప్పట్లో అయితే కనుక కనీసం 6 రోజులు కూడా గడవక ముందే పంపించేస్తారనమాట కదా. సో ఆ విధంగా అప్పట్లో 6 నెలలు గడిచిన తర్వాత ఇంకా అసలు ఈ అమ్మాయి ఏంటంటే ఆ రాజు వచ్చి పక్కన కూర్చుంటే అసలు కూర్చొనిచ్చేది కాదు, అసలు తనతో మాట్లాడాలంటే ఇష్టం ఉండేది కాదు, తన దగ్గర కూర్చునేది కాదు, తనతో కలిసి పడుకునేది కాదు, అసలు ఏది చేసేది కాదనమాట. సో సహించాడు, భరించాడు. ఇలా అయితే కుదరదు అనేసి 6 నెలల తర్వాత తీసుకొచ్చి ఆ రాజు chinnayyan దగ్గర ఆ అమ్మాయి చంపాలిని వదిలేసి వెళ్ళిపోయాడనమాట. ఎందుకంటే నీ కూతురికి అసలుకి శృంగారం అంటే ఏంటో తెలియదు, పెళ్ళంటే ఏంటో తెలియదు, భర్త అంటే ఏంటో తెలియదు, పిల్లలు ఎలా కలుగుతారో కూడా తనకు తెలియదు. ఇటువంటి అమ్మాయితో నేను ఎలా సంసారం చేసేది? మా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ వంశోద్ధారకుడు కావాలి అనేసి, వారసత్వం కావాలనేసి ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. వాళ్ళు అలా ఎదురు చూసేది పక్కన పెట్టండి, నాకు మాత్రం ఆశగా ఉండదా? పెళ్లి చేసుకునేది ఎందుకు, పిల్లల కోసం ఇలా అలా అనేసి తన బాధను మొత్తం కూడా ఆ రాజుకు చెప్పాడనమాట. అయితే ఆ రాజు కూడా ఆలోచించాడు, కరెక్టే కదా, తను చెప్పిన దాంట్లో కూడా నిజముంది, సో ఏం చేయాలి దీనికి అనేసి బాగా ఆలోచించాడనమాట. అయితే ఇలా ఆలోచించినప్పుడు ఇంకా తల్లి లేదు కదా, మరి శృంగార పాఠాల గురించి తన తండ్రి తన కూతురుతో ఎలా చెప్పగలుగుతాడు? చెప్పలేడు కదా. సో అందుకోసమే ఏంటంటే అప్పట్లో రాజకుమార్తెల దగ్గర చెలికత్తెలు ఉండేవాళ్ళు కదా. సో ఈ చెలికత్తెలకు కావచ్చు, ఇంకా వాళ్ళ ఆమెతో ఎవరైతే సన్నిహితంగా ఉంటారో వాళ్ళందరితో కూడా ఆమెకి వాటి గురించి క్లియర్గా చెప్పించాడనమాట. పెళ్ళి అంటే ఏంటి, సంసారం అంటే ఏంటి, జీవితం అంటే ఏంటి, పిల్లలంటే ఏంటి, బ్రతుకు అంటే ఏంటి, ఇవంతా కూడా వాళ్ళ దగ్గర చెప్పించాడు. అయితే కూడా ఏమాత్రం ఆమెలో మార్పు అనేది రాలేదు. అవన్నీ వింటూ ఉంది, వాళ్ళు చెప్తా ఉంటే తల ఊపుతూ ఉంది అంతే. అంతకుమించి ఆమెలో ఒక్క రకం కొంచెం కూడా మార్పు రాలేదన్నమాట. అంటే తను తన భర్త దగ్గరికి వెళ్ళాలనేసి, తనతో కలిసి అలా గడపాలనేసి, తనకు కూడా పిల్లలు కావాలి అనేసి ఇలాంటి కోరికలు ఏవి కూడా ఆమెలో కలగలేదు. సో ఇంకా ఎలా చెయ్యాలి అనేసి ఆ రాజు బాగా ఆలోచించి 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 చాలామంది సలహాల మేరకు ఒక నిర్ణయం తీసుకున్నాడనమాట. ఆ నిర్ణయం ఏంటి అంటే కనుక, ఈ అమ్మాయి ప్రతిరోజు కూడా ఒక కోనేటికి వెళ్ళి స్నానం చేసేది, అంటే స్విమ్మింగ్ పూల్ అనుకోండి. సో ఈ కోనేటికి వెళ్ళి స్నానం చేసేటప్పుడు ఆ రాజు ఏం చేశాడంటే ఆ కోనేటికి చుట్టుప్రక్కల అంటే 4 వైపులా కూడా ఆ బొమ్మల్ని చెక్కించాడనమాట. ఏం బొమ్మలు అంటే కనుక కొన్ని గుడుల పైన కనిపిస్తూ ఉంటాయి చూడండి, అంటే శృంగార బొమ్మలు అనేసి అంటారు కదా, సో అలాంటి బొమ్మలన్నింటినీ కూడా ఆ రాజు అక్కడ చెక్కించాడనమాట. అలా చెక్కించడం వల్ల ఏంటంటే ఈ అమ్మాయి అక్కడ స్నానానికి వెళ్ళిన ప్రతిసారి కూడా నాలుగు వైపులా అవే కనిపిస్తూ ఉంటే ఆ అమ్మాయికి వస్తే డౌట్ అయినా రావాలి ఏంటివి అనేసి, లేదా అవి చూసిన తర్వాత తనలో కోరికలైనా కలగాలి కదా. సో కోరికలు కలిగితే కూడా మంచిదే, డౌట్లు కలిగితే కూడా మంచిదే, ఏదొచ్చినా కూడా తనకే మంచిది అనేసి ఆ రాజు ఉద్దేశించి అలా మొత్తం కూడా కోనేటిని తయారు చేపించి స్పెషల్గా అమ్మాయి కోసము అక్కడికి వేరే మగవాళ్ళని ఎవరిని కూడా వెళ్ళనివ్వకుండా చేసి ఆ రాణి ఆ రాజకుమార్తెని అలాగే తన ఫ్రెండ్స్ని మాత్రమే అక్కడికి పంపించి వచ్చేవాళ్ళనమాట. సో ప్రతిరోజు కూడా అలాంటి బొమ్మల్ని ఆమె చూసి చూసి ఒకరోజు తన ఫ్రెండ్స్ని అలాగే తన తండ్రిని అడిగిందనమాట, నాన్న ఏంటివి బొమ్మలు ఇలా ఉన్నాయి ఎందుకు ఇవి అనేసి. తల్లి నేనైతే నా నోటితో చెప్పలేను, మీ ఫ్రెండ్స్ దగ్గర అడిగి చెప్పించుకోమా, వాళ్ళు నీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ తోటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయించాడనమాట ఆ రాజు. సో అలా చేయటం వల్ల ఏమైందంటే ఆ అమ్మాయికి కూడా అమ్మాయి మనసులో ఆ ఫీలింగ్స్ అన్నీ కూడా కలిగి నాకు కూడా నా భర్త కావాలి, నాకు కూడా పిల్లలు కావాలి, నేను కూడా ఒక సంసారం బాధ్యత అనేది నాకు ఉండాలి, నేను కూడా ఒక ఇంటి ఇల్లాలు కావాలి అనే ఆశలు తనలో కలిగి తన భర్తకి వెంటనే కబురు పంపిందనమాట. మీరు రండి, మీకోసం నేను వెయిట్ చేస్తున్నాను, మీరు నా దగ్గరకు వస్తే మీరు ఊహించంది నేను ఇస్తాను అనేసి ఒక లెటర్ లాంటిది రాసి అప్పుడు పంపిస్తుందనమాట. ఆ లెటర్ని చూసిన ఆ రాజు చాలా సంతోషపడిపోయి ఆగమేఘాల మీద వెంటనే వచ్చేస్తాడనమాట. వచ్చిన తర్వాత ఈ రాజు ఏం చేస్తాడంటే chinnayyan ఉన్నారు కదా, సో ఈయన ఆ రాజకుమారునికి అంటే అల్లునికి కూతురికి సపరేట్గా ఒక బంగ్లాలో మంచిగా ఏమంటారు రెడీ చేసి మొత్తం కూడా వాళ్ళని ఆ బంగ్లాలో ఉంచుతాడనమాట. తర్వాత అనుకున్న విధంగానే తనకి సంతానం కలుగుతుంది. తర్వాత రాజ్యం మొత్తం కూడా అల్లునికి రాసించి తను హ్యాపీగా ఉంటాడనమాట. సో ఇదంతా ఎందుకు చెప్పానంటే ఇప్పట్లో కూతుర్లు కొంచెం అందంగా ఉంటే చాలు తండ్రులు అలా చేసేవాళ్ళు ఉన్నారు కదా, మీరు కూడా చూసే ఉంటారు, కన్న కూతుర్నే కాటేసిన కసాయి తండ్రి అనేసి ఎంతోమంది విన్నారు. కానీ అప్పట్లో చూడండి పాపం తన కూతురికి అలాంటివి ఏవి తెలియవనేసి అందాల అప్సరస అయినప్పటికీ కూడా తను ఎంతో కష్టాలు పడిపోయి తన కూతురే తన సర్వస్వం అనుకునేసి అన్ని రకాల కూడా అమ్మాయికి నేర్పించి తన సంసారాన్ని చక్కదిద్దాడు. అలా కాకుండా ఇప్పట్లో వాళ్ళైతే అలా చేయరు కదండి. సో అందుకోసం నేనేం చెప్తున్నానంటే మీ కూతురికి ఏం తెలియకపోయినా ఏం తెలిసినా కూడా మీరు ఎవరూ కూడా ఇలాంటివి అంటే వాళ్ళ సంసారం బాగుపడడానికి ట్రై చేయండి తప్ప దగ్గరుండి మీరే మీ కూతుర్ల జీవితాలు నాశనం చేయడానికి ప్రయత్నించకండి, అది చాలా పాపం. అదేవిధంగా ఇంకా అంతకంటే కూడా చెప్పలేని వర్డ్స్ అయితే ఉన్నాయి. సో వీడియోలో అవన్నీ చెప్పలేను కదా, అదొక పెద్ద చండాలం అండి. సో అందుకని ఎవరు కూడా చేయకండి. ఇంకా అలాగే ప్రతి కూతుర్లకి కూడా నేను చెప్తున్నాను, తండ్రి అంటే విలువ లేకుండా ఉంటారనమాట.
సో అటువంటి వాళ్ళకి ఒక్కటి చెప్తాను చూడండి, మనం బ్రతికి ఉన్న రోజులు ఇవంతా ఏమో తెలియదు, కానీ చనిపోయిన తర్వాత మనకు స్వర్గం నరకం అనేటివి ఉంటాయి కదా. సో తల్లి అనేది మనకు స్వర్గంతో సమానమైతే తండ్రి అనేవాడు ఆ స్వర్గానికి తలుపుల్లాంటి వాళ్ళంట. అంటే ఈ తలుపులు తెరుచుకుంటేనే కదా మనం ఆ స్వర్గంలోకి అడుగు పెట్టగలుగుతాము. కాబట్టి తల్లితో మీరు ఎంతైతే ప్రేమ మర్యాదలుగా ఉంటారో తండ్రి పట్ల కూడా అలాగే ఉండాలన్నమాట. సో కూతుర్లు అంటే తల్లికి మాత్రమే కాదండి, తండ్రులు కూడా అనమాట. సో తండ్రితో కూడా మీరు ప్రేమానురాగాలతో ఉండండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు తల్లిదండ్రుల్ని కష్టపెట్టకండి. వాళ్ళ మనసును గెలుచుకోవాలి తప్ప వాళ్ళ మనసులను నొప్పించకూడదనమాట. ఓకేనా? సో నీతులు చెప్తున్నాను అని అనుకోకుండా చెప్పింది ఏంటి, ఏమైనా దీంట్లో నేర్చుకోవాల్సింది ఉందా అనేసి ఆలోచించి నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? సో ఇంతే అండి ఇవాళ వీడియో. ఇంతకుమించి ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, అవసరమైన టాపిక్ గురించి మాత్రమే మాట్లాడదలుచుకున్నాను. మీకు కనుక ఈ టాపిక్ యూస్ఫుల్ అనుకుంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళు కనుక ఎవరైనా మన ఛానల్లోకి వచ్చింటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో ఇంతే అండి ఇవాళ video. Thanks for the watching. Bye friends, take care.